రమదాన్ 25వ రోజు ఇఫ్తార్ చేస్తున్నారు చూడండి. హవాలి లో ఉన్నాం మనం, తెలిసే కదా. ఈరోజు ఫ్రెష్ అన్నట్టు ఇది ఈ విధంగా పెడతారు అన్నట్టు. ప్లాస్టిక్ పెట్టేయాలి. ప్రతి విజయవంతంగా లైన్ పూర్తి అవుతుంది. లాస్ట్ పెట్టాలి, ఇంక పెట్టాలి. చూడండి, విజయవంతంగా మొత్తం పూర్తి చేసినాము అన్ని. ఈ పక్క అయితే డబుల్ డబుల్ పెట్టినాము, ఇటు సైడ్ అయితే సింగిల్ సింగిల్ పెట్టినాము. అయితే జనాల కోసం వెయిటింగ్, ఇంకా జనాలు అయితే రాలేదు, డోర్ కూడా ఓపెన్ చేయలేదు ఇంకా. ఇది చిన్నది వచ్చేసి లేడీస్ ఇది అన్నట్టు. ఇది లేడీస్ కూర్చుంటారు లోపల అంతే. బాక్సులు ఈ విధంగా అన్నీ పెట్టేసినాము. ఇంకా టైం కాలేదు, జనాలు వస్తారని చెప్పేసి మనం వాళ్ళ కోసం వెయిటింగ్లో ఉన్నాం చూడండి. ఇక వాటర్ బాటిల్ అవి ఇవి అన్ని విధాలుగా పెట్టినాం. అయితే ఈ గంజి తెలుసే కదా, గంజి స్పెషల్. ఈ డబ్బాలో ఉన్న గంజే. జనాలు చూడండి స్టార్ట్ అయిపోయారు. చూడండి, మన వాలంటీర్ పని కదా, మనం లోపల పంపించాలన్నట్టు ఈరోజు. చూడండి, ఈ విధంగా లోపలికి వెళ్తున్నారు జనాలు అయితే. చూడండి, జనాలు ఈ విధంగా వస్తున్నారు కాబట్టి ఈ విధంగా మేము లైన్లో కూర్చొని పెట్టాలన్నట్టు మా పని. వాలంటీర్ కదా, మనకు తెలిసే కదా, చెప్పినా కదా. చూడండి జనాలు ఏ విధంగా వస్తున్నారు ఇఫ్తార్ చేయడానికి. చాలామంది వస్తున్నారు. ఇప్పుడు ఇంకా వారం రోజులు కూడా లేదు కదా, దానివల్ల చాలామంది వస్తున్నారు. ఇమామ్ తెలిసే కదా, ఇమామ్ చెప్తున్నాడు అన్నట్టు. అంతా అదే పెద్ద బాక్స్ ఉన్నది, బాక్స్ దగ్గర నేను అంతా చెప్తా. జనాలు ఎట్లా వస్తున్నారో ఆ విధంగా ఇలా కూర్చొని పెడతారు అన్నట్టు మా వాళ్ళంతా. చూడండి, అట్లా అటొక్కరు ఇటొక్కరు ఆ విధంగా కూర్చొని పెడతారు. చూడండి, ఈరోజు స్పెషల్ ఏంటంటే రోజ్ మిల్క్ అంటారు కదా, మనది విమ్టో తెలిసే కదా, అలాంటిది అన్నట్టు. ఇది అయితే గంజి. ఫస్ట్ గంజి అయిపోయిన తర్వాత కూడా ఇఫ్తార్ టైం అయిపోతున్నది. చూడండి, మన వాళ్ళు ఇఫ్తార్ చెప్పి రెడీ ఉన్నారు. చూడండి అందరు ఏ విధంగా వచ్చిన జనాలు చాలామంది వచ్చి పర్లేదండి. ఇఫ్తార్ టైం అయిపోతుంది, మా వాళ్ళు ఇఫ్తార్ చేస్తున్నారు చూడండి. ఫస్ట్ అయితే రోజు మిల్క్ ఇచ్చేయండి, రోజు భూమి మిల్క్ అని తెలుసు కదా, రోజ్ మిల్క్ ఇచ్చిండి అయితే మా వాళ్ళు. అదే రోజ్ మిల్క్ చెప్పాను కదా, చూడండి ఇది అదే చూడండి. చూడండి ఇఫ్తార్ అయిపోయింది, మా వాళ్ళు తినేసారు, వెళ్ళిపోతున్నారు చూడండి ఏ విధంగా. Please subscribe my videos, support.